BP, diabetic, kidney, liver, cancer లాంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ప్రముఖ clinical metal toxicologist doctor Praveen సక్సేనాని సంప్రదించండి.
ఏపీలో సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత తుది పోలింగ్ శాతాన్ని ఎన్నికల సంఘం ప్రకటించింది. ఎన్నికల్లో తుది పోలింగ్ శాతం 80.66గా ఎన్నికల కమిషన్ ప్రకటించింది. అయితే పోస్టల్ బ్యాలెట్ ఓట్లు 1.1% మేర నమోదు కావడంతో వీటిని కూడా కలుపుకుంటే మొత్తంగా 2024 సార్వత్రిక ఎన్నికలలో 81.76% మేర నమోదైనట్టుగా తేల్చారు. ఈవీఎంలలో పోలైన ఓట్లను పోస్టల్ బ్యాలెట్ల ద్వారా పోలైన ఓట్లను కలిపి లెక్కిస్తే ఈ గణాంకాలు తేలాయి. అత్యధికంగా చిత్తూరు జిల్లాలో 87.09% పోలింగ్ నమోదయ్యింది. అత్యల్పంగా విశాఖపట్నం జిల్లాలో 68.63% నమోదైంది. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో అత్యధికంగా 90.91% పోలింగ్ నమోదైనట్లుగా గుర్తించారు. తిరుపతి నియోజకవర్గంలో అత్యల్పంగా 63.32% నమోదయ్యింది. అత్యధికంగా ఒంగోలు పార్లమెంటుకు 87.06% పోలింగ్ నమోదయ్యింది. అత్యల్పంగా విశాఖ పార్లమెంటుకు 71.11% పోలింగ్ నమోదైంది. దీన్ని బట్టి రాష్ట్రంలో పోలింగ్ సరళి ఎలా ఉందనే దానిపైన రాజకీయ పార్టీలు ఒక అంచనాకు వస్తున్నాయి. ఇక జిల్లాల వారీగా పోలింగ్ శాతాన్ని ఒకసారి చూద్దాం. అల్లూరి జిల్లాలో 70.20%, అనకాపల్లి 83.84%, అనంతపురం జిల్లా 81.08%, అన్నమయ్య జిల్లాలో 77.83% పోలింగ్ నమోదైంది. బాపట్లలో 85.15%, చిత్తూరులో 87.09%, కోనసీమలో 83.84%, తూర్పుగోదావరి జిల్లాలో 80.93% పోలింగ్ నమోదైంది. ఏలూరు జిల్లాలో 83.67%, గుంటూరులో 78.81%, కాకినాడ జిల్లాలో 80.31%, కృష్ణా జిల్లాలో 84.05% పోలింగ్ రికార్డయింది. ఇక కర్నూలులో 76.42%, నంద్యాల జిల్లాలో 82.09%, ఎన్టీఆర్ జిల్లాలో 79.36%, పల్నాడులో 85.65% పోలింగ్ నమోదైనట్లు అధికారులు తెలిపారు. ఇక పార్వతీపురంలో 77.10%, ప్రకాశంలో 87.09%, Nellore జిల్లాలో 79.63%, సత్యసాయి జిల్లాలో 84.63% పోలింగ్ నమోదైంది. ఇక శ్రీకాకుళంలో 75.59%, తిరుపతి జిల్లాలో 78.63%, విశాఖపట్నం 70.03%, విజయనగరం జిల్లాలో 81.33% పోలింగ్ రికార్డైనట్లుగా అధికారులు తెలిపారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో 85.29%, వైఎస్ఆర్ కడప జిల్లాలో 79.58% నమోదైంది.
ఏపీలో భారీగా ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి ఓట్లు వేయడంలో ఈసీ పాత్రతో పాటు రాజకీయ చైతన్యం కూడా పెరగడం కారణంగా కనిపిస్తుంది. మరోవైపు గెలుపుపై అటు వైసీపీ, ఇటు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ఏపీలో ఓటింగ్ శాతం రికార్డు స్థాయిలో పెరగడంతో ఈ పరిణామం తమకే అనుకూలమని అధికార వైసీపీ చెబుతుంటే తామే ఖచ్చితంగా గెలుస్తామని విపక్ష కూటమి బలంగా విశ్వసిస్తోంది. సంక్షేమ పథకాలు తమను గెలిపిస్తాయని వైసీపీ చెబుతుంటే ఐదేళ్లలో అధికార పార్టీ చేసిన దాడులు, దౌర్జన్యాలపై ప్రజలు విసిగిపోయారని టీడీపీ నేతలు అంటున్నారు. ఇలా ఇరు పార్టీల వాదన నేపథ్యంలో ఓటింగ్ శాతం పెరగడం ఎవరికి అనుకూలిస్తుందనేది చర్చనీయాంశంగా మారింది. మొత్తంగా ఈ ఎన్నికలలో విజయం తమదేనని రెండు పార్టీలు ఘంటాపథంగా చెబుతున్నాయి. అయితే ఓటర్ తీర్పు ఎలా ఉండబోతుంది అనేది తేలాలంటే జూన్ 4న వెలువడే ఫలితాల వరకు వేచి చూడాల్సిందే.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.